Hello Shafi sir.
Hello Nag గారు, ఎలా ఉన్నారు?
Fine sir. <laughs> ఎలా ఉన్నారు?
Excellent, super.
Sir, చాలామంది పేరెంట్స్కి తెలియని విషయం ఏదైనా ఉంది అని అంటే, పిల్లలు స్కూల్స్ కాలేజెస్కి వెళ్ళిన తర్వాత ఒక ఆడ్ బిహేవియర్ని చూపిస్తారు. బట్ పేరెంట్స్కి కూడా తెలియదు. ర్యాగింగ్ అనుకోండి, లేదంటే బుల్లీయింగ్ అనుకోండి, టీస్ చేయటం అనుకోండి, ఇవి చేసేటప్పుడు కొంతమంది ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళిపోయి చేస్తూ ఉంటారు.
అవును. అవును.
కానీ ఆ బిహేవియర్ తెలియదు, పేరెంట్స్కి కూడా తెలియదు. ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉండేటువంటి వాళ్ళ వల్ల వచ్చేటువంటి థ్రెటన్ ఏంటి అంటే, ఎలాంటి భయాందోళనలు వీళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటారు, వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రేట్స్ ఏంటి, అసలు ఎలా ఉంటారు వీళ్ళు?
చూడండి సార్, యాక్చువల్గా బుల్లీయింగ్ చేయటం అనేది నిజంగా ఈ రోజుల్లో ఎక్కువ అయిపోతుందని చెప్పాలి. అంటే ఒక ఏజ్ గ్రూప్ అని కాదు, ఆల్ ఏజ్ గ్రూప్స్లో ఉన్నప్పటికీ యూత్లో, టీనేజ్లో, ఇంకా స్కూల్ గోయింగ్ పిల్లలు ఎక్కువ పెరిగిపోతుంది, ఈ బిహేవియర్ పెరిగిపోతుంది. అసలు ఈ బుల్లీయింగ్ అంటే ఏంటి, దీని గురించి ఒక అవగాహన ఉండాలి. ప్రతి పేరెంట్ ఏమనుకుంటా అంటే నా కూతురు నా కొడుకు ఇలా కాదు, వెరీ గుడ్ అన్న ఆలోచనతోనే ఉంటారు. మరి ఎవరైతే ఈ బుల్లీయింగ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరికో పిల్లలే కదా, అవునా కదా? అంటే దీని నుంచి ఒక అవగాహన రావటం వల్ల ఇలా జరగకుండా తమ పిల్లల్ని కాపాడుకునే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఏంటి బుల్లీయింగ్ అంటే ఏంటి, ర్యాగింగ్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక దురుద్దేశంతో ఎదుటి వ్యక్తిని హింసించడం, బాధ పెట్టడం, హెరాస్ చేయడం, బెదిరించడం, తనకు కావాల్సినటువంటి ఆనందాన్ని పొందడమా లేక తమకు కావాల్సిన పనులు చేయించుకోవడమా, దీన్ని బుల్లీయింగ్ అంటాం. ఇది రకరకాలుగా ఉంటుంది నాగరాజు గారు, అంటే ఇలాగే అని చెప్పలేము, రకరకాలుగా ఆ బుల్లీయింగ్ ఉంటుంది. ఉదాహరణ చూసుకుంటే వర్బల్ బుల్లీయింగ్ ఉంటుంది, మాటలతో హింసించడం ఒకటి ఉంటుంది. సోషల్ బుల్లీయింగ్, సామాజికంగా ఒక వ్యక్తిని ర్యాగింగ్ చేయడం, హింసించడం ఒకటి ఉంటుంది. ఇంకా ఫిజికల్ బుల్లీయింగ్ ఉంటుంది, ఈ అంటే శారీరకంగా ఒక మనిషిని వేధించడం, హెరాస్మెంట్, అది ఎలా ఉంటుంది అన్నది అది కూడా చూడాలి మనం. ఇంకా చెప్పాలంటే ఒక మనిషిని సైబర్ బుల్లీయింగ్, ఈరోజు సోషల్ మీడియా, డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి, ప్రతి ఒక్కరు అవేర్ అయిపోయారు పిల్లలందరూ కూడా, దాంట్లో ఏ విధంగా హింసిస్తున్నారు అన్నది. ఇంకా సెక్సువల్ బుల్లీయింగ్, ఇవన్నీ చూసుకుంటే ఒక 5-6 రకాలుగా, ఇవే కదా ఇంకా రకరకాల ఇన్నోవేటివ్ అయిపోతుంది దీంట్లో. మంచిలో ఎంత అయితే మనిషి డెవలప్ అవుతున్నాడో చెడులు అంతకన్నా ఎక్కువ డెవలప్ అవుతున్నాడు నిజంగా చెప్పాలంటే. అసలు ఇవేంటివి, అవి ఎలా చేస్తారు? ఎందుకంటే ఈ అవేర్నెస్ పేరెంట్స్ కావాలి. ఎప్పుడైతే తెలుస్తుందో తమ పిల్లల్ని కాపాడుకోవచ్చు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వర్బల్ బుల్లింగ్ అంటే కామన్గా మాట్లాడుకుంటే మన విషయం అర్థం, అవును మనకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కదా అనిపిస్తుంది ప్రతి వ్యక్తికి కూడా ఎక్కడో పాయింట్లో. వర్బల్ బుల్లింగ్ అంటే చూడండి, ఇప్పుడు ఒకడు ఉంటాడు, మరొకడికి ఏదో పేరు పెట్టి నిక్ నేమ్స్ పెట్టి పిలుస్తుంటారు. ఎలాంటి నువ్వు ఆ పేరుతో పిలుస్తున్నప్పుడు వల్ల వాడు హర్ట్ అవుతుంటాడు, వాడికి ఒక హెరాస్మెంట్ అవుతుంటుంది, వాడు బాధపడుతూ ఉంటాడు. అయినప్పటికీ ఎప్పుడైతే వాడు బాధపడుతున్న విషయం వీడికి తెలుసుద్దో ఇంకా దాన్ని ఓవర్ చేస్తుంటాడు. మాటి మాటికి ఆ పేరు పెట్టి పిలవడం, ఒకరిని స్టూపిడ్ అనడమో లేకపోతే మంకీ అని పిలవడమో, అంటే ఏ పేరుతో అయితే నిక్నేమ్తో పిలిస్తే వాడు ఇబ్బంది పడతాడో ఆ విధంగా పేర్లు పెట్టడం అనమాట. కొంతమందికి అలవాటు ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టేస్తూ ఉంటారు, ఆ పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఇది చూస్తే చాలా సింపుల్గానే అనిపిస్తుంది, కానీ ఎవరినైతే పిలుస్తున్నారో వాడు ఎంత బాధపడుతున్నాడు, వాడికి ఇష్టం లేదు కదా. 10 మందిలో పిలుస్తున్నప్పుడు ఒక హెరాస్మెంట్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. మాటి మాటికి అవుతే వాడు దాన్ని లోపల మనసు మీద తీసేసుకుంటాడు, ఎమోషన్స్ డిస్టర్బ్ అవుతుంటాయి.
ఇది ఒక రకంగా వర్బల్ బుల్లింగ్లో. ఇంకా చెప్పాలంటే వర్బల్ బుల్లింగ్లోని అవమానపరచడం. సర్వసాధారణంగా లైఫ్లో ఇన్సిడెంట్ జరుగుతుంటాయి. జరిగిన ఒక ఇన్సిడెంట్ని, చేసిన చిన్న తప్పునో జరిగిన ఇన్సిడెంట్నో 10 మందికి చెప్పి వాడిని అవమానపరచడం. ఇలా జరిగింది, నడుస్తూ నడుస్తూ ఓ పిల్లవాడు పడిపోయాడు స్కూల్లో, వాడు ఇలా జారి పడిపోయాడు తెలుసా, వాడు జారి పడి 10 మందికి చెప్పేసరికి ఎవడైనా ఒకసారి పడ్డప్పుడు ఎవడు చూడట్లేదు కానీ రేపు దులుపుకుంటాడు, అవునా లేదా? అంటే ఒక రెస్పెక్ట్ కాపాడుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది. 10 మందికి చెప్పి వాడిని అవమానపరుస్తూ ఉండడము, టీచర్ ఏదైనా విషయంలో తిట్టాడు, ఏదైనా మార్క్స్ కొంచెం తక్కువ వచ్చాయి, ఇది 10 మందికి చెప్పి వాడిని అక్కడ అవమానపరిచే విధంగా చేయడం వర్బల్ బుల్లింగ్లో వస్తుంది అనమాట. కొంతమంది హేళన చేస్తారండి, సార్కాస్టికంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. సార్కాస్టిక్గా అంటే హేళన చేసే విధంగా. ఎట్లా హేళన చేస్తారంటే ఎట్టకారంగా మాట్లాడడం, వాడి ఫిజిక్ని బట్టి కానీ, వాడు వేసుకునే డ్రెస్ని బట్టి కానీ, లేకపోతే అబ్బో చాలా తెలియగలోడి నువ్వు, నిజంగా తెలియగలోడు చెప్పే ఉద్దేశం కాదు, ఈ విధంగా ఎటకారంగా మాట్లాడము. నిజంగా చెప్పాలంటే వీడు చాలా ఇంటెలిజెంట్, నువ్వు పెద్ద ఇంటెలిజెంట్వి, నువ్వు పెద్ద తెలివిగలవాడివి, నువ్వు పెద్ద బ్రిలియంట్వి అన్నట్టుగా ఎట్లా చెప్తారంటే 1కి 4 సార్లు చెప్తుంటే నన్ను బ్రిలియంట్ కాదు, నేను తెలివి తక్కువ అంటున్నాడు అన్న విషయం వీడికి అర్థమైపోతుంటుంది. ఈ విధంగానే హెరాస్ చేస్తుంటారు. వర్బల్గా బెదిరించే వాళ్ళు కూడా ఉంటారు. రేయ్ అజ్జయ్ బెదిరించి తోటి పిల్లలతోనో జూనియర్స్తోనో వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకోవడం, వాళ్ళ వస్తువులు తీసేసుకోవడం, ఇలా వర్బల్గా హింసిస్తూ ఉంటారు. రకరకాలుగా వర్బల్గా హెరాస్మెంట్ అనేది ఉంటుంది.
అవును.
ఇది అయితే ఇది కాకుండా సోషల్ బుల్లింగ్ ఉంటుంది నాగరాజు గారు. అది ఎలా ఉంటుందంటే వింటేనే మనకి వింత అనిపిస్తుంటుంది, కానీ చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది అది. ఎలా అంటే ఇప్పుడు నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ నలుగురు ఫ్రెండ్స్ ఏం చెప్తారంటే వీడు, అరే వాడితో మాట్లాడొద్దురా మనం, వాడు మనోడు కాదురా, వాడిని కలుపుకోవద్దు అని ఒక్కడిని ఏలేస్తారు. అక్కడ నుంచి సోషల్ బైకాట్ చేస్తారు. ఈ సోషల్ బుల్లింగ్ అనేది చాలా హెరాస్మెంట్ ఇది. ఇంకా వాడితో మాట్లాడొద్దు అనేసరికి వాడు ఒక్కడు వేరే పోతాడు, నాతో ఎవరు మాట్లాడట్లేదు అన్న ఫీలింగ్ చిన్నది కాదుగా, ఐసోలేట్ అవ్వడం అన్నది ఇది. అంటే వాడితో ఎవరైనా ఒకళ్ళు మాట్లాడుతుంటే వెళ్ళి వాడు అలాంటోడు కాదు, వాడు మంచోడు కాదు, వాడు ఇలాంటి వాడు అని వాడి మీద ఏదో నిందలు చెప్పి అబద్ధాలు చెప్పి ఆ రిలేషన్ని బ్రేక్ చేస్తారు. అంటే ఈ సోషల్ లెవెల్లో వాడిని డిఫేమ్ చేయడము, నిందలు మోపడము, వాడితో ఎవరు కలవకుండా చేయడము, ఈ కామన్గా ఫ్రెండ్ సర్కిల్లో జరుగుతుంటుంది. చేసేవాడికి ఎలా అనిపిస్తుంది అంటే నాగరాజు గారు, వీడేదో పవర్ చూపిస్తున్నట్టుగా, వీడు సుపీరియర్గా, వీడు డామినేషన్ ఫీలింగ్ చూపిస్తుంటాడు, వీడు ఇక్కడే రాక్షసానందం పొందుతూ ఉంటాడు, ఎదుటి వ్యక్తికి హెరాస్మెంట్ ఉంటుంది అది. అవును కదా, ఇది మనం చూస్తుంటాం, మన ఎక్స్పీరియన్స్ లాగా కనిపిస్తుంటాయి అనమాట. ఇలాగే మనం చూసుకుంటే ఫిజికల్ బుల్లింగ్ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి యొక్క ఏదైనా ప్రాపర్టీస్ని, వాడి దగ్గర ఉన్న పెన్సిల్నో పెన్నునో డ్యామేజ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ వాడు పెన్సిల్ తీసుకుని ఎరగొట్టేయడం, వీడికి ఆనందం దాంట్లో, అంటే వీడు పవర్ చూపించే ప్రయత్నం చేస్తుంటాడు. వాడి పెన్ తీసుకుని అక్కడ విసిరేయడం, వాడి ఎరేజర్ తీసుకుని దాన్ని తెంచేయడము, పారేయడము, నోట్స్లో పేపర్స్ ఇంచేయడం కామన్గా జరుగుతుంటాయి ఇవన్నీ కూడా. ఇదంతా కూడా వాడిని హెరాస్మెంట్ చేసే దాంట్లో వీడు పవర్ చూంచుకొని వీడు ఆనందం పొందే పనులు అనమాట. వాడు బుక్ తీసుకెళ్ళి అక్కడ దాచేయడం, అక్కడ పడేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వాడు క్లాస్ వర్క్ హోంవర్క్ లేకపోతే టీచర్ వాడిని తిడుతుంటే చూసి సంతోషించడం, ఫిజికల్ డ్యామేజింగ్, ఫిజికల్గా డ్యామేజ్ చేస్తుంటారు. ఇంకా శారీరకంగా ఫిజికల్గా చూసుకున్నట్లయితే పోతూ పోతూ వాడిని గుద్దుకుంటూ పోవటం, అంటే స్కూల్ పిల్లల్లో ఒకలా ఉంటుంది, అప్పర్ గ్రేడ్ స్కూల్లో ఒకలా ఉంటుంది, టీనేజ్ కాలేజెస్లో ఒకలాగా ఉంటుంది. అంటే దీంట్లో డిగ్రీస్ పెరుగుతుంటాయని చెప్పొచ్చు. ఇంకా ఫ్రెండ్ ఉంటాడు పక్కన కూర్చొని, అరే ఎలా ఉన్నారా అని చెప్పేసి వాడి వీపు మీద కొట్టడం. కొట్టింది ఫ్రెండ్లీగానే, శత్రుత్వంలో కొట్టలేదు, కానీ వాడికి దెబ్బ తగిలి వాడు తిరిగి కొట్టేవాడు కాదు, వీడు సీనియర్ అయి ఉంటాడు. అంటే ఈ కొట్టడము, లేకపోతే నెట్టేయడము, గుద్దుకుంటూ పోవడము, ఇవన్నీ ఫిజికల్ హెరాస్మెంట్స్ అనమాట. తిరిగి వాడు ఏం అనలేడు, వీడు డామినేషన్ చూపిస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ రోజుల్లో మన డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చింది నాగరాజు గారు. దీంట్లో ఏమవుతుందంటే ఫోన్స్ యూసేజ్ ప్రతి ఒక్కడికి వచ్చేసింది. ఏజ్ని బట్టి ఇంకా సంబంధమే లేకుండా అయిపోయింది. ఏజ్ని బట్టి వీడికి రాదని ఏం లేదు. ఒక వ్యక్తికి సంబంధించిన ఏదైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉందనుకోండి, ఒక కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంది, అది కనుక వీడికి ట్రాక్ అవుతే, అది కనుక వీడికి దొరికితే ఇంక వాడు బుక్ అయిపోయాడు, వాడు బుక్ అయిపోయినట్టే. దాన్ని నేను ఎక్స్పోజ్ చేస్తాను అని చెప్పేసి వాళ్ళకి నానా ఇబ్బందులు పెట్టడం. ఇంకా ఏంటంటే అసలు మీరున్నారు, మీ పేరు మీద నేను ఐడి క్రియేట్ చేస్తాను, ఫేక్ ఐడి అని ఉంటుంది అది, మీ పేరు మీద నా ఐడి, దాంట్లో ఎలాంటి చేస్తానంటే మిమ్మల్ని కంప్లీట్ డిఫేమ్ చేస్తాను దీంట్లో. లేకపోతే నేనే కొత్త పేరుతో ఐడి క్రియేట్ చేసుకుని మిమ్మల్ని బ్యాడ్ బ్యాడ్గా కామెంట్ చేసి మిమ్మల్ని డిఫేమ్ చేస్తుంటా. ఇదంతా కూడా బుల్లింగ్లో భాగాలు, రకరకాల సైడిజం అని చెప్పాలి నిజంగా చెప్పాలంటే. దీంట్లో సెక్సువల్ బుల్లింగ్ ఉంది, అశ్లీలంగా ఒక మనిషిని హింసించడం, వాడి యొక్క బాడీ పార్ట్స్ని వర్ణించుకుంటూ వాడిని అంటే ఎట్లా కామెంట్ చేస్తారంటే అది వింటుంటేనే లోపల చచ్చిపోతాడు అసలు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ. వాడిని సెక్సువల్ అంటే మాటలతో, అశ్లీల మాటలు, బూతు మాటలు మాట్లాడటం అనమాట. లేకపోతే వాళ్ళకి కామెంట్స్ చేయడము, ఈ ఫొటోస్ పంపించడము, ఎంఎంఎస్ పంపే ఫొటోస్ వీడియోస్ పంపించడము, వీటి ద్వారా కూడా హెరాస్ చేయడం. ఇది స్థాయి దాటితే ఎలా ఉంటుందండి నాగరాజు గారు? ఒక సీన్ చెప్తాను నేను మీకు అసలు ఎలా ఉంటుంది. ఇది కొంచెం ముదిరింది అనుకోండి, ముదిరితే ఎలా ఉంటుంది? క్లాస్లో ఒక అమ్మాయి చదువుతుంది, స్టూడెంట్, క్లాస్ టాపర్ అమ్మ. అయితే ఆ అమ్మాయిని క్లాస్లో ఒక అబ్బాయి చూస్తున్నాడు, చూసి నవ్వడము, ఆ తర్వాత అట్రాక్ట్ చేయడము, ఈమెకు కూడా మంచిగా అనిపించే విధంగా చేయడము, మాట కలపడము, ఆ తర్వాత మాట్లాడుకోవడము, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడము, నిన్ను ప్రేమిస్తా అని చెప్పడము, ఇదని జరుగుతున్నాయి స్టెప్ బై స్టెప్గా. జరుగుతున్న తర్వాత ఒక నమ్మకం రావడము, కలిసి వెళ్ళి కాఫీ తాగడము, బేకరీకి వెళ్ళి స్నాక్స్ తినటము, ఆ తర్వాత నా రూమ్కి రామని పిలవడము ఆ అబ్బాయి, ఈ మా ఫ్రెండ్షిప్లో రూమ్కి వెళ్ళిపోవడము, 1-2 సార్ల తర్వాత ఫిజికల్గా వాళ్ళు రిలేషన్ మెయింటైన్ చేయడము జరిగిన తర్వాత అమ్మాయికి తెలియకుండా వాడు వీడియో రికార్డింగ్ చేస్తాడు. ఒక 4 రోజుల తర్వాత ఆ వీడియో అమ్మాయికి చూపించేసరికి అమ్మాయి భయపడిపోద్ది, ఏం జరిగింది ఇది, ఎప్పుడు చేసావు ఇది, డిలీట్ చేయి, తొందరగా డిలీట్ చేయి. వెంటనే ఒక ఫ్రస్ట్రేట్ అయిపోతుంటుంది, ఆందోళన వచ్చేస్తుంటుంది, టెన్షన్లోకి వస్తుంది. అలే అని చెప్పేసి కూల్ చేసి, ఇది డిలీట్ చేసేది కాదు కానీ మళ్ళీ నెక్స్ట్ వీక్ సండే మనం కలుద్దాం, రూమ్కి రా.
బా
నేను రాను, మొన్న వచ్చే తప్పు చేసి ఇంకా రాను నేను. తప్పు చేసిన విషయం రియలైజ్ అయి ఉంటుంది. ఈ వీడియో చూడంగానే మోసపోతున్నా అన్న భయం వచ్చి ఉంటుంది. ఆ తర్వాత చూడండి చూడండి సిచ్యువేషన్ చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ వీక్ మళ్ళీ రా, వస్తే నేను అప్పుడు డిలీట్ చేస్తాను. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఈ వీడియో బయటకు వస్తే అసలు ఎలా బతకాలి, అమ్మ నాన్న తెలిస్తే, సమాజంలో తెలిస్తే నా జీవితం ఏమైపోతుంది అన్న ఇక్కడ నుంచి ఇంక స్టార్ట్ అయిపోయింది, హెరాస్మెంట్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ సండే రావాలి, లేకపోతే ఇది నేను వైరల్ చేసేస్తాను. నెక్స్ట్ సండే అమ్మాయి వీడు రూమ్కి వెళ్ళేసరికి వాడు ఒక్కడు, వాడి ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ఉన్నారు.
చూడండి ఎంత టార్చర్ మొదలయ్యిందో. అక్కడి నుంచి నువ్వు కనుక ఈ ఒక్కసారి మాతో లేకపోతే నిన్ను కంప్లీట్గా బ్లాస్ట్ చేస్తాము, కంప్లీట్గా నిన్ను వైరల్ చేసేస్తాము, నేను ఇంకో నువ్వు బతకడానికి కూడా నువ్వు ఫేస్ చూచుకునే లేదని చెప్పేసి మళ్ళీ అక్కడ బ్లాక్మెయిల్ చేసి దాన్ని అమ్మాయికి తెలియకుండా మళ్ళీ షూట్ చేసుకొని ఆ తర్వాత అది చూపించి సరే ఇప్పుడు మేము తీసేస్తున్నాము, ఇంక ఇది వీడియో ఉండదు, 1,00,000 రూపాయలు నాకు కావాలి. 1,00,000 రూపాయలు నువ్వు ఎట్లా అరేంజ్ చేస్తావు? 1,00,000 రూపాయలు అరేంజ్ చేయి, 1,00,000 రూపాయలు ఇచ్చేసి దీన్ని డిలీట్ చేసేసుకో. ఇంకా అమ్మాయి ఏం చేస్తుంది చెప్పండి నాగరాజు? ఆ సిచ్యువేషన్లో ఒక అమ్మాయి ఉంది, ఏం చేస్తుంది చెప్పండి? వెళ్ళి ఎవరికి చెప్పుకోలేదు, నేను ఇలా చేశానని ఒప్పుకోలేదు, ఇలా జరుగుతుందని చెప్పుకోలేదు, 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి అర్థం కాదు. ఏమి తెలియని పరిస్థితుల్లో ఆ అమ్మాయి ముందు ఏం మిగిలి ఉంటుంది చెప్పండి? ఆ అమ్మాయి కొంచెం ధైర్యం లేకపోతే సిచ్యువేషన్ ఏముంటుంది? సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా వచ్చేస్తాయి ఇలాంటి పరిస్థితుల్లో. అంటే ముదిరిపోతే, శాడిజం ఎక్కువైపోతే ఈ బుల్లింగ్లో మనిషి ఏమైపోతాడంటే వాడు ఏం చేస్తున్నాడో వాడు మర్చిపోతాడు. అవునా కదా? పేరెంట్స్ గమనించాలి, అసలు మీ పిల్లలు ఏం చేస్తున్నారు, నా కొడుకు ఎలా ఉన్నాడు, ఫ్రెండ్స్తో ఎలా ఉన్నాడు, వాడు ఎలా చదువుకుంటున్నాడు, వాడి మీద ఒక చూపు ఉండాలి, ఒక చూపు అనేది ఉండాలి, వాడు ఎటుపోతున్నాడు అనేది చూపించగలాలి. అందుకే ఒక మనిషికి దయ, ఒక దయ అనేది తెలియాలి. ఒక మనిషి హ్యూమన్ వాల్యూస్ తెలిసి ఉండాలంటారు. అందుకే ఒక వ్యక్తిని హింసిస్తున్నాడంటే వీడి దగ్గర హ్యూమానిటీ లేదనే కదా. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? బేసిక్ నుంచి వస్తాయన్నమాట. మరొక సీన్ చెప్తాను నాగరాజు గారు. అంటే దీన్ని అర్థం చేసుకోవాలంటే డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తేనే అర్థమవుతుంది మనకి. అది ఎలా అంటే చూడండి, ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ముందు బాధపడుతుంటాడు. ఏమని? అరే ఎంత కష్టపడ్డా లైఫ్లో పేరు రాకుండా పోతుంది, ఎంత కష్టపడ్డా వేస్టే, ఎందుకు అలా అంటున్నావు అంటే వాడు అంటాడు, వాడి పేరు శివ, వాడు అంటాడు ఎప్పుడు నాకు సెకండ్ ర్యాంకే వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ రావట్లేదు, ఎంత కష్టపడ్డా సెకండ్ ర్యాంకే, ఫస్ట్ ర్యాంక్నే కదా అందరు చూసేది, నన్ను ఎవడు చూడట్లేదు, వృధా అయిపోతున్నావు అని చెప్పేసి. వాడు ఫ్రెండ్ అంటాడు, నీకేం కావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అంతే కదా. అవునా నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, నువ్వు ఎలా తెస్తావు, నేను తెస్తా నీకెందుకు అని చెప్పేసి వాడు అంటాడు అనమాట. వాడని ఏం చేస్తాడు చూడండి, అంటే ఎంత ఆలోచన ఎలా ఉన్నాయి పిల్లలు చూస్తే. క్లాస్ టీచరు ఏం చేస్తుంది, క్లాస్ టీచర్ అలవాట్లు ఏంటి, క్లాస్ టీచర్కు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు అని ఆలోచన పెట్టి పరిశీలించి తను ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్న విషయం తెలుసుకొని అక్కడ దాని మీద వర్కౌట్ చేసి ఒక వీడియో షూట్ చేస్తాడు ఫ్రెండ్తో ఉన్నప్పుడు. అది తన పర్సనల్ వీడియో ఉంటుంది టీచర్ది. ఆ తర్వాత వీడు వెళ్ళేసి టీచర్తో మాట్లాడతాడు, నాగరాజు గారు శివాకి క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి మేడం, మీరేం చేస్తారో నాకు తెలియదు, వాడు ఫస్ట్ ర్యాంక్ రావద్దు, వీడే ఫస్ట్ ర్యాంక్ రావాలి. అలా ఎలా వస్తుంది, వాడు చదువుకుంటే వాడికి వస్తుంది, అలా కాదు రావాలి, వాడు చదివినా చదవకపోయినా రావాలి. ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు, ప్రిన్సిపల్ దగ్గర తీసుకెళ్ళాలా అంటే అవసరం లేదు, ఈ ఒక వీడియో చూడండి, చూసిన తర్వాత మన ఇద్దరం కలిసి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాలా, వాడు ఫస్ట్ ర్యాంక్ రావాలా డిసైడ్ అవుతుందని చెప్పేసి ఆ మేడం టీచర్కి సంబంధించిన వీడియో చూపిస్తే ఆ టైం ఎలా ఉంటుందో చెప్పండి. ఈ వీడియో ఉంది, ఇదేంట్రా ఏంటిదని చెప్పేసి ఏం లేదు, కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ర్యాంక్ రావాలి, లేకపోతే ఇది వైరల్ అయిపోతుంది వీడియో. ఆ సిచ్యువేషన్లో ఆ టీచర్ ఏం చేస్తుంది చెప్పండి? సమాజం పరువు ఏమవుతుందో తెలియదు. ఈ పరిస్థితుల్లో ఏం జరిగింది, ఆ టీచర్ ఏం చేస్తుంది, తప్పని పరిస్థితుల్లో ఇష్టం లేకపోయినా కానీ వీడికి మార్క్స్ ఎక్కువ వేసి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది.
వీడు ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిపోయింది కదా, రాక్షసానందం పొందేశాడుగా, అనుకున్న జరిగిపోయింది కదా, అంటే వీడేదో పవర్ఫుల్ అన్న ఫీలింగ్ వచ్చింది, దాంట్లో ఒక ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ దొరికింది అక్కడ. ఆ తర్వాత అప్పుడు టీచర్ పిలిచేసి వీడియో డిలీట్ చేసేసే అని చెప్తే, డిలీట్ చేస్తాను, నాకు 1,00,000 రూపాయలు కావాలి, నాకు 1,00,000 రూపాయలు ఇస్తే వీడియో డిలీట్ చేస్తాను అంటే ఇది ఎంత దూరం పోయే అవకాశం ఉంటుంది అంటే దీని ద్వారా అనేక మంది జీవితాలు నాశనం అయిపోతాయి, అనేక మంది సైకాట్రిక్ పేషెంట్స్గా మారిపోతారు, అనేక మంది అంటే ఒక అమ్మాయి మీద కానీ ఒక అబ్బాయి మీద కానీ ఇలా బుల్లింగ్ జరుగుతుందంటే వాడు ఎంత టాపర్ అయినా కానీ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పోతుంది, వాళ్ళు ఒక యాంగ్జైటీ వచ్చేస్తుంది, వాళ్ళ బిహేవియర్ మారిపోయి ఉంటుంది. అంటే వాడు కంప్లీట్గా వాడి లైఫ్ స్పాయిల్ అవ్వడానికి ఈ బుల్లింగ్ అన్నది, వేధింపు అన్నది చాలా పెద్ద కారణంగా మారిపోతుంది. ఇది సర్వసాధారణంగా పెరుగుతుంది నాగరాజు గారు. ఇప్పుడు కాలేజెస్లో, స్కూల్స్లో ఇప్పుడు ఈ ట్రెండ్ మారుతుంది ఈ విధంగా. దీన్ని మనం తెలుసుకొని ఆపే ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. ఎడ్యుకేషన్ పేరెంట్స్లో రావాలి, స్కూల్ మేనేజ్మెంట్లో కూడా రావాలి, పిల్లలకి అవేర్నెస్ రావాలి. అవునా కాదా? ఇది వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇది.
దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి సార్ అసలు? పేరెంట్స్ అయినా సరే చాలా టఫ్గా ఉంది కదా బిహేవియర్. ఇంట్లో ఏమో ఏం మాట్లాడకుండా క్యాజువల్ నోట్లో ఉన్నట్టు ఉండేటువంటి ఒక పిల్లాడు కాలేజ్లోకి వెళ్ళేటప్పటికి ఎంత క్రైమ్ మెంటాలిటీతో కూడుకున్న బిహేవియర్ ఉందంటే ఎలా ఐడెంటిఫై చేయాలి?
అవును, అవును నాగరాజు గారు, ఇక్కడ ఐడెంటిఫికేషన్ ఇద్దరిది. ఒకడు ఈ క్రైమ్ మెంటాలిటీతో ఉన్నని ఐడెంటిఫై చేయడం ఒకటి, ఇంకొకటి ఇక్కడ అబ్యూజ్ అవుతున్నాడు కదా, విక్టిమ్ ఉన్నాడు కదా, విక్టిమ్ని ఎట్లా ఐడెంటిఫై, విక్టిమ్స్ కూడా బయటపడరు చూసారా, విక్టిమ్స్ కూడా బయటపడరు. వీళ్ళని ఐడెంటిఫై చేయడం ద్వారా కూడా వాడు ఎవరిని పట్టుకోవచ్చు కూడా. అవునా? రెండు యాంగిల్స్లో మనం మాట్లాడుకుంటే ఫస్ట్ ఎవడైతే బాధితుడు ఉన్నాడో, ఈ బాధితుడిని ఎట్లా ఐడెంటిఫై చేయాలి? స్కూల్ పిల్లలండి, వాడు సెకండ్ క్లాస్ చదువుతుంటాడు, లేకపోతే థర్డ్ క్లాస్ చదువుతాడు, చిన్న పిల్లల్లో కూడా ఉంది. నేనేమంటానంటే పేరెంట్స్ పిల్లల్ని గమనించండి. పిల్లవాడు రోజు స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు కామన్ బిహేవియర్ కాకుండా వచ్చిన తర్వాత బాధపడుతూ వస్తున్నాడు, ఏడుస్తూ వస్తున్నాడు, లేకపోతే నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి మారం చేస్తున్నాడు, రాత్రి నిద్ర పట్టట్లేదు అంటాడు, అన్నం తినే విషయంలో డిస్టర్బెన్స్గా ఉన్నాడు, లేకపోతే వాడు వచ్చిన తర్వాత వాడు పెన్ను పెన్సిల్ గమనించండి, వాడు నోట్స్ చినిగిపోయి ఉంది, లేదా ఒక వస్తువులు పోతున్నాయి, ఎక్కడైనా దెబ్బలు ఉన్నాయి వాడి మీద, వాడు చెప్పుకోడు. ఎందుకంటే వాడు అక్కడ హెరాస్ చేసినాడు, భయపెట్టి కూడా ఉంటాడు, వాడు చెప్పొద్దని. ఇది గమనించడం ద్వారా కూడా మనకు ఐడెంటిఫికేషన్ వచ్చి ఉంటుంది. డైరెక్ట్గా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా అంటే పిల్లలు అవునని చెప్పరు. అక్కడ ఇబ్బంది పడుతున్నా కానీ అవును నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, వేధిస్తున్నాడు ఎవరు చెప్పరు. ఎందుకు? మళ్ళీ భయం, వాడికి తెలుసు వాడు మళ్ళీ కొడతాడేమో భయం, నా వెనక అమ్మ ఉంది నానున్నాడు అన్న ధైర్యం ఉండదు, ఆ భయం ఎక్కువైపోతుంది. చిన్నపిల్లలకి ఏం తెలుసు చెప్పండి. ఆ టైంలో ఏం చేయాలంటే పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి. ఇలా సిచ్యువేషన్ ఉంటే నీకు తెలుసారా కొన్ని స్కూల్స్లలో ఇలా జరుగుతుందంట, ఇలా కొంతమంది కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారంట, ఇలా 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 చేస్తున్నారంట, దీన్ని ఈ విధంగా అంటారు ఇలా అని చెప్పేసి ఒక స్టోరీ లాగా చెప్పి,
లేదా ఈ వీడియో చూపించాలి.
ఈ వీడియో చూపించి కానీ, ఇప్పుడు మన వీడియో చూపించి కానీ, ఇలా చూపించి ఇది చెప్పిన తర్వాత వాడికి మీ స్కూల్లో ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా అని ఆ క్వశ్చన్ వీడి మీద తీసుకోకుండా అడగాలి. అవునమ్మా ఫలానా వాడు ఇబ్బంది పెడతాడు, ఎవరిని? ఫలానా వాడిని ఇబ్బంది పెడతాడు, వాడు వీడిని ఇబ్బంది పెడుతున్నాడు, మా క్లాస్ నన్ను ఇబ్బంది పెడతాను చెప్పడు, ధైర్యం సరిపోదు అప్పటికి కూడా. ఎప్పుడన్నా అప్పుడు నన్ను కూడా అప్పుడప్పుడు అంటాడు. అంటే ఇది ఐడెంటిఫై చేయకపోతే ఏమవుతుందంటే నాగరాజు గారు, మీ పిల్లల కాన్ఫిడెన్స్ బ్రేక్ అయిపోతుంది, సెల్ఫ్ ఎస్టీమ్ పడిపోతుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, కాన్ఫిడెన్స్ పోతుంది, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి.
సో ఐడెంటిఫికేషన్ చేయడం చాలా అవసరం. కొంతమంది పేరెంట్స్ నీ అవేర్నెస్ లేకపోతే ఏం చేస్తారు? అరే ఏంట్రా ఏడుస్తున్నావు, ఏంట్రా పడుకోరా, తినరా, స్కూల్కి ఎందుకు వెళ్ళవరా అని చెప్పేసి అక్కడ వేధింపులు వేరు, పేరెంట్స్ వేధింపులు వేరు. ఇంకా వాడు ఏమైపోతాడు చెప్పండి. కాబట్టి దీన్ని చాలా క్లారిటీగా పేరెంట్స్కి అవేర్నెస్ రావాలి. ఇది ఒక కోణం. రెండో కోణం, ఎవడైతే ఈ విధంగా హెరాస్మెంట్ చేస్తున్నాడో, బుల్లింగ్ చేస్తున్నాడో, ఇలాంటి వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేయాలి? వీళ్ళకి టూ ఫేసెస్ ఉంటాయి. ఒక దగ్గరేమో very good boy, very intelligent, అక్కడ పోతేనే వాడు పెద్ద సాడిస్ట్గా ఉంటాడు. వాడిని పట్టుకోవడం అంటే కష్టమే. కానీ ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా, అంటే వాడి ఫ్రెండ్స్ నుంచి కానీ, టీచర్ నుంచి కానీ, నైబర్స్ నుంచి కానీ, ఎక్కడ ఏ కొంచెం ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే, ఎందుకంటే వచ్చి మీ పిల్లోడు ఏడు చేస్తున్నాడని చెప్పరు, ఎందుకంటే హెరాస్మెంట్ ఎవడు బయటపడ్డు కూడా. ఎప్పుడైనా చిన్న కంప్లైంట్ వచ్చినా కానీ పేరెంట్స్ చెప్తున్నాను, సీరియస్గా తీసుకోండి. ఇలా జరిగిందని సీరియస్గా తీసుకొని చిన్న కంప్లైంట్ వచ్చినా వాడి ఫ్రెండ్స్ని కలవండి. ఎవరు వాడి ఫ్రెండ్స్, ఎవరు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, స్కూల్కి వెళ్ళండి, టీచర్ని కలవండి, టీచర్తో కూర్చొని మాట్లాడండి. మా పిల్లవాడు ఎలా ఉన్నాడు, మా అమ్మాయి ఎలా ఉంది, వాడి బిహేవియర్ ఎలా ఉంది అడగండి. వాడు చదువులు 4 మార్కులు తక్కువ వచ్చినా పర్లేదు, బిహేవియర్ బాగుండాలి. మాట్లాడిన తర్వాత ఇలాంటి బిహేవియర్ కనుక వాడిలో ఉంది అని ఐడెంటిఫై అవుతే వెంటనే వాడిని హౌస్ అరెస్ట్ చేయండి అంటా నేను. కూర్చోబెట్టండి, ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడిన వాడితో, అరే ఏంట్రా ఏం చేస్తున్నావు, ఎట్లా లైఫ్ ఏంటి, జీవితం ఏంటి అంటే వాడికి చెప్పగలగాలి. ఈ హెరాస్మెంట్ వాడి జీవితంలో నువ్వు చేస్తున్నావు కదా, ఇదే నీ మీద అయితే నువ్వేం చేస్తావు, అవునా లేదా? వాడికి అర్థమే చెప్పాలి. థెరపీస్ ద్వారా వాడిలో ఈ బిహేవియర్ లేకుండా చేయాలి నాగరాజు గారు. లేకపోతే వాడు ఆటపాటల్లో ఏదో చేస్తున్నాడు, హింసించుకుంటూ వెళ్తున్నాడు, ఈ క్రైమ్ మెంటాలిటీ పెరిగిపోతే పెద్ద క్రైమ్స్ చేస్తాడు, వాడికి తెలియకుండా ఎదురు లాస్ అయిపోతాడు, వీడు క్రిమినల్గా మిగిలిపోతాడు లైఫ్లో. కాపాడుకోవాలి దీన్ని, పిల్లల్ని కాపాడాలి. ఒక టైంలో తెలియకుండా చేస్తారు, ఆ తర్వాతనేమో ఆనందం కోసం చేస్తారు, ఆ తర్వాత తెలియకుండా క్రిమినల్గా మారిపోతారు.
ఈ పరిస్థితిలో పిల్లలు ఉన్నప్పుడు డెఫినెట్గా మీ దగ్గర కౌన్సిలింగ్ కోసం అని చెప్పేసి వద్దాము అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే పేరెంట్స్ మొత్తం వీడియో చూసిన తర్వాత లేదా టీచర్స్ అయినా సరే మా పిల్లల్లో ఈ సైకిక్ మెంటాలిటీ ఉంది, బుల్లింగ్ ఎక్కువ అవుతుంది అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
అవును అవును,
వాళ్ళు మీలాంటి వాళ్ళని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వీడియో మొత్తం చూశారు కదా, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, అంటే మీ ఒపీనియన్. ఇలా మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఉన్నారా, మీరు ఈ హెరాస్మెంట్కి గురవుతున్నారా, మీ స్టూడెంట్ అంటే మీ టీచర్స్ తోటి మీరు ఎప్పుడైనా చెప్పారా, మీ పేరెంట్స్ తోటి ఎప్పుడైనా చెప్పారా, కింద షేర్ చేయండి. దీని మీద పార్ట్ 2 వీడియో కూడా చేస్తాము. అంటే ఇలా ఉన్నప్పుడు ఎలా బయటపడాలి అనేటువంటి దానికి. సెకండ్ది ఏంటంటే ఎవరన్నా పర్సనల్గా ఫీల్ అవుతూ ఉంటే టీచర్స్తో సహా చాలామంది మీరు కౌన్సిలింగ్కి రావచ్చు సార్.
తప్పకుండా రావచ్చండి. ఎందుకంటే మనం వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. అంటే వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేని స్థితిలో ఉంటారు కదా, ఫస్ట్ వాళ్ళు గైడెన్స్ కావాలి, ఆ గైడెన్స్ మనం ఇద్దాము. రెండు విషయాలు, ఇప్పుడు ఈ బుల్లింగ్ గురవుతున్నటువంటి వాళ్ళకి ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా ఇప్పుడు మీరు చెప్పినట్టు వాళ్ళు కామెంట్ చేస్తే అలాంటి టాపిక్ మీద ఏమైనా కావాలంటే కామెంట్ మనం ఇంకొక సెషన్ చేద్దాం మనం. అంటే పబ్లిక్ ఏదైనా కావాలనుకుంటే చేద్దాం అది. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళని నిలబెడదాం, థెరపీ ఇద్దాము, వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్ వాళ్ళకి ఇద్దాం తప్పకుండా మనం.
గ్రేట్ టాపిక్ అండి, great analysis. Anyways thank you అండి, thank you so much Shafi sir.
Thank you much Nag గారు, thank you.